నిజామాబాద్ జిల్లా పూర్వ పేరు ఇంద్రపురి లేదా ఇందూరు. హైదరాబాద్ నిజాం పాలనలో నిజాం ఉల్ ముల్క్ పేరును గౌరవించడానికి ఈ ప్రాంతానికి నిజాం మరియు ఆబాద్ అని రెండు పదాలను కలిపి నిజామాబాద్ అనే పేరు పెట్టారు. అదిలాబాద్ జిల్లా పూర్వ పేరు. ఈ ప్రాంతానికి మొదట ఎడ్లాబాదు అని పేరు ఉండేది. ఎద్దులు ఎక్కువగా ఉండడం వల్ల బీజాపూర్ సుల్తాన్ గవర్నర్ అదిల్ షా పేరు మీద మార్చబడింది. మెదక్ జిల్లా పూర్వ పేరు సిద్ధాపురం లేదా సిద్ధాంతపురం. ఈ ప్రాంతం ముందు సిద్ధాపురం గా పిలవబడేది. ఇది ఒక ఆధ్యాత్మిక ప్రాధాన్యత కలిగిన స్థలం. కానీ స్థానికులు ఇక్కడి పంట పొలాలను మేతుకుదొడ్డి అని పిలిచేవారు. కాలక్రమంలో ఈ పదం సంక్షిప్తీకరించబడి మెదక్ గా మారింది. ఇది భాషా పరిమాణం. మహబూబ్ నగర్ జిల్లా పూర్వ పేరు పాలు ఎక్కువగా ఉత్పత్తి అవడం వలన పాలమూరు అని పిలిచేవారు. 1890లో హైదరాబాద్ నిజాం మహబూబ్ అలీ పాషా తన పేరు మీదుగా దీన్ని మహబూబ్ నగర్ గా మార్చారు. నల్గొండ జిల్లా పూర్వ పేరు నీలగిరి. ఈ ప్రాంతం ముందు నీలగిరి గా పిలవబడేది. ఇది ఒక సంస్కృత పదం. ఉర్దూ భాషా పదం నల్లా మరియు కొండ అనే పదాలు కలిసి నల్లకొండ అయ్యాయి. తర్వాత ఇది స్థానిక ఉచ్చారణలో నల్గొండ గా మారింది. ఇది భాషా మిశ్రమం. వరంగల్ జిల్లా పూర్వ పేరు ఒరుగల్లు, ఒకే రాయిపై నిర్మించిన కోట వల్ల. కాలక్రమేణా ఒరుగల్లు నుండి వరంగల్ గా ఉచ్చారణ మారింది. ఖమ్మం జిల్లా పూర్వ పేరు స్తంభాద్రి. ఈ ప్రాంతం ముందు స్తంభాద్రి గా పిలవబడేది. ఇది ఒక పెద్ద స్తంభం ఆకారపు కొండ మరియు దానిపై ఉన్న వీరభద్రస్వామి ఆలయాన్ని సూచిస్తుంది. ఉర్దూ భాషలో స్తంభం ఖంబం గా మారింది మరియు తర్వాత స్థానిక ఉచ్చారణలో ఖమ్మం గా రూపాంతరం చెందింది. కరీంనగర్ జిల్లా పూర్వ పేరు ఎలగందల. ఈ ప్రాంతం ముందు ఎలగందల గా పిలవబడేది. హైదరాబాద్ నిజాం యొక్క మంత్రి అయిన కరీం ఉద్ దౌలా పేరు మీదుగా ఇది కరీంనగర్ గా మార్చబడింది. హైదరాబాద్ జిల్లా పూర్వ పేరు భాగ్యనగరం. ఈ నగరానికి ముందు భాగ్యనగరం అని పేరు ఉండేది. ఇది కుతుబ్ షాహీ రాజు ముహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క భార్య భాగమతి పేరు మీదుగా పెట్టబడింది. భాగమతి ఇస్లాం మతం స్వీకరించిన తర్వాత హైదర్ మహల్ అనే పేరు వచ్చింది. ఆ పేరు మీదుగా నగరానికి హైదరాబాద్ అనే పేరు రూపొందింది.